ఫ్రెండ్స్, తలకాయ మొన్న కట్ చేయక ముందుకు తలకాయ నాడ పెట్టుకొని అన్నం తిన్నా. ఇప్పుడైతే తలకాయ ఉడకబెడుతున్నా.
దోశ కదా మమ్మీ తినింది.
ఆ? ఇక తిన్నింది అంటే ఆడ పెట్టుకొని చూసుకుంటూ తిన్నా అన్నట్టు. ఇప్పుడు పసుపు వేసి, ఇక కొన్ని వాటర్ పోసి, కొంచెం సాల్ట్ వేసి ఉడికినాక పోపు చేస్తా. ఇట్లా ఉడకబెడితే స్మెల్ పోతుంది. మునిగేటట్టు పోసిన వాటరు. కలాస్ ఒక నాలుగు విజిల్లు వచ్చినాయంటే ఉడుకుతుంది. నాలుగు విజిల్లు అంటే పెద్ద మేక కాదు కాబట్టి నాలుగు విజిల్లు అయితే ఉడికింది. ఇక పోపు చేస్తున్నా మళ్ళీ. రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసుకున్నాక ఉల్లిగడ్డ గోలుద్దాం. ఉల్లిగడ్డ ఇవాళ పుదీనా తేలేడు మా సారు, ఇక ఉన్న వాటితోటే వండుతున్నా. ఇక గోలినాక పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, అల్లం వెల్లిపాయ, సాజీరా వేసుకుందాం ఇప్పుడే. ఎందుకంటే ఈ ఆనియన్స్ బాగా గోలియాలని చెప్పి ఫస్ట్ వేసిన. బిర్యానీ ఆకు, అల్లం వెల్లిపాయ, అల్లం వెల్లిపాయనైతే ఇంత ఎక్కువ తక్కువ వేస్తున్నా, కర్రీ మంచిగా ఉండాలని. పసుపు, గరం మసాలా, మీరు కూడా ఇట్లా ట్రై చేయరి. అల్లం వెల్లిపాయ వేయంగానే తొందరగా ఇవి బొక్కలు వేసేస్తే దాంట్లో గోలినట్టు ఉడుకుతుంది. ఇక తలకాయ స్మెల్ మొత్తం పోతుంది, బాగుంటుంది. ఇప్పుడు ధనియా పౌడరే ఫస్ట్. ధనియా పౌడర్ వేసినాకనే కారం వేస్తాను, ఎందుకంటే ముక్కలకి ఇది మంచిగా పడుతుంది.
కారం.
కారం ఇక తలకాయ కాబట్టి 2 చెంచాలంతా మంచిగానే పడుతుంది.
తెలంగాణ ఫుడ్.
తెలంగాణలో తలకాయ కారం మసాలా ఘాటు. అన్నీ వేసినాక ఉప్పు వేయకపోతే ఎట్లా? ఉప్పు,
ఇదేంటిది?
గరం మసాలానే ఇంకా కొంచెం ఉంటే ఏం వేసేసిన. ఇక సూప్ పోసేద్దాం. బిర్యానీ ఆకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రెష్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. పిప్పి చిన్న చిన్న బోన్స్ ఉంటే ఇందులో వెళ్ళిపోతాయి, మొత్తం పోయొద్దు. మిగిలినవి కొన్ని వదిలేస్తే అది బాగుంటాయి. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయర్రి. నాకైతే తలకాయ మొన్ననే తిన్నా, ఇవాళ తినుడు కాదు నాతోని.